ఐపీఎల్ 2024 సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్తో మరొక పరాజయాన్ని చవిచూసింది. ఇక సొంత గడ్డపై లక్నో సూపర్ జైంట్స్తో మంగళవారం జరిగిన మ్యాచ్లో సిఎస్కే పేలవమైన బౌలింగ్తో 6 వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. ముఖ్యంగా చెప్పాలి అంటే చెన్నై జట్టులోని ముస్తాఫిజుర్ రెహమాన్ వైఫల్యం చెన్నై సూపర్ కింగ్స్ జట్టు కొంప ముంచేసింది. మరొక వైపు లక్నో జట్టు బ్యాట్స్మెన్ అయిన మార్కస్ స్టోయినిస్ ఆ లక్నో జట్టును గెలిపించాడు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన చెన్నై ఈ నిర్ణీత 20 ఓవర్లలో 4 వికెట్లకు 210 పరుగులు చేసింది. రుతురాజ్ గైక్వాడ్ 108 పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచి విధ్వంసకర శతకంతో చెలరేగితే, శివం దుబే ఏమో 66 పరుగులు చేసి అజేయమైన హాఫ్ సెంచరీతో సత్తా చాటాడు. లక్నో సూపర్ జైంట్స్ బౌలర్లలో మ్యాట్ హెన్రీ, మెహసిన్ ఖాన్, యష్ ఠాకూర్ తలొక వికెట్ తీశారు. ఇక అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన లక్నో సూపర్ జైంట్స్ 19.3 ఓవర్లలోనే ఇక 4 వికెట్లకు 213 పరుగులు చేసి గెలుపొందింది. మార్కస్ స్టోయినిస్ ఏకంగా 124 పరుగులతో సెంచరీతో చెలరేగాడు. నికోలస్ పురాన్, దీపక్ హుడా మెరుపులు పెనిపించారు. చెన్నై బౌలర్లలో మతీష్ పతిరానా 2 వికెట్లు తీగా దీపక్ చాహర్, ముస్తాఫిజుర్ రెహమాన్ తలా ఒక వికెట్ తీశారు. 211 పరుగుల భారీ లక్ష్యానికి దిగిన లక్నో సూపర్ జైంట్స్కు ఆదిలోనే గట్టి షాక్ తగిలింది. క్వింటన్ డీకాక్ డకౌట్గా వెనుతిరగ్గా దీపక్ చాహర్ స్టన్నింగ్ డెలివరీకి క్లీన్ బౌల్డ్ అయ్యాడు. ఆ తర్వాత కొద్దిసేపటికే కేఎల్ రాహుల్ను ముస్తాఫిజుర్ రెహమాన్ పెవిలియన్కు చేర్చాడు. దాంతో లక్నో సూపర్ జైంట్స్ పవర్ ప్లేలో 2 వికెట్లకు 49 పరుగులు చేసింది. స్టోయినిస్ దూకుడుగా ఆడాడు. ఈ క్రమంలో అతను 26 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేశాడు. మరోవైపు ఇంపాక్ట్ ప్లేయర్గా బరిలోకి దిగిన దేవ్దత్ పడిక్కల్ 13 పరుగులు చేసి పతిరానా బౌలింగ్లో క్లీన్ బౌల్డ్ అయిపోయాడు. ఈ పరిస్థితిలో క్రీజ్లోకి వచ్చిన నికోలస్ స్టైనీస్తో కలిసి చెలరేగాడు. ఇక ఆ తర్వాత సెంచరీతో కదం తొక్కాడు. ఇక్కడ ముస్తాఫిజుర్ రెహమాన్ చేసిన ఒక పెద్ద పని తప్పు ఏంటి అంటే, ముస్తాఫిజుర్ వేసిన 18వ ఓవర్లో స్టోయినిస్ ఒక సిక్సర్తో పాటు క్విక్ డబుల్ తీసి 56 బంతుల్లో శతకం పూర్తి చేశాడు. ఇక భారీగా పరుగులు ఇచ్చుకోవటమే కాకుండా ఇక్కడ జరిగిన తప్పు ఏంటంటే, చివరి 12 బంతుల్లో లక్నో విజయానికి 32 బంతులు అవసరం అవగా పతిరానా వేసిన 19వ ఓవర్లో 15 పరుగులు వచ్చాయి. దాంతో చివరి ఓవర్లో లక్నో విజయానికి 17 పరుగులు అవసరం అవగా ముస్తాఫిజుర్ వేసిన ఆఖరి ఓవర్లో స్టోయినిస్ వరుసగా 2 4, 3 ఫోర్లు, ఒక సిక్స్, ఒక నో బాల్ ఇంకా వరుసగా బాదుతూనే ఉన్నాడు. దాంతో ముస్తాఫిజుర్ పనికి మొత్తం చెన్నై జట్టు పరిస్థితి అతలాకుతలమైపోయింది.